బీజేపీ పాలిత రాష్ట్రాలలో దళితులపైన దౌర్జన్యాలు రోజురోజుకి రెట్టింపు అవుతున్నాయి. ఇటీవల ఒరిస్సా రాష్ట్రంలో దళితులపైన చాలా క్రూరమైనటువంటి అవమానకరమైనటువంటి పద్ధతులలో మధ్యయుగాల కాలం నాటి శిక్షలు విధిస్తడం అనేటువంటి జరుగుతుంది. ఇటీవల కులాంతర వివాహం చేసుకున్నారనేటువంటి పేరిట ఓ ఇద్దరిని ప్రేమ జంటని వాళ్ళిద్దరిని తీసుకొచ్చి కాడెద్దుల్లాగా కట్టి సేద్యం చేయించినటువంటి ఒక దుర్మార్గమైన పైశాచిక సంఘటన చూసాం. ఇలాంటి ఘటనలు 78 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా జరగటం అంటే దేశం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, ఒక రెండు ఆవుల్ని ఇద్దరు యువకులు తీసుకుని వెళ్తూ ఉంటే మీరు ఇది కోతకు తీసుకెళ్తున్నారనే పేరిట వాళ్ళకు అరగుండు గీకించి మురిగినీటిలో ముంచి గడ్డి తినిపించి మోకాళ్ళ మీద నడిపించినటువంటి మధ్యయుగాల కాలం నాటి ఆటవిక శిక్షలు వేయడం అనేటువంటి జరిగింది. వీరు ఎవరు చేశారంటే గోరక్షక దళాల ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు చేశారు. గోరక్షక దళాలంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు లీడ్ చేస్తున్నటువంటి సంస్థలు అవి. అందుకని ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేటువంటిది దళితుల పాలిట ఈరోజు మారినటువంటి వాళ్ళ యొక్క దౌర్జన్యాలు ఏ రూపంలో మారినాయి అనేటువంటిది మనం ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను. అందుకే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితులపైన దౌర్జన్యాలు బాగా రెట్టింపు అవుతున్నాయి అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. దళితులకు ఉన్నటువంటి SC ST atrocity prevention act అనేటువంటిది నీరు గార్చబడుతున్నది. 41 CrPC ప్రకారంగా స్టేషన్ బెయిల్ ఇవ్వటం వల్ల ఈ చట్టం నీరుగార్చబడి ఈరోజు ఆధిపత్య శక్తులు ఎవరైతే ఉన్నారో అగ్రకుల దురహంకారులు చాలామంది దౌర్జన్యాలు ఇంకా పెట్టరేగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని అడ్డుకట్ట వేయాలంటే చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటువంటిది చెప్పదలిసాను. అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో SC ST atrocity చట్టాన్ని నీరుగార్చింది. SC ST sub plan చట్టం ఏదైతుందో స్పెషల్ కాంపోనెంట్ ప్లాన్, ఈ చట్టం ప్రకారంగా దేశంలో 20% మంది దళితులు ఉంటే 20% బడ్జెట్ ఇవ్వాలని ఉంది. కానీ దీన్ని అమలు చేయకపోగా ఆ చట్టాన్ని లేకుండా చేసింది నీతి ఆయోగ్ ముసుగులో. అంటే దళితుల నోటికాడి బుక్క లాగేసేటువంటి పని చేసింది. అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేటువంటిది దళితులు అత్యధికుల ఉపాధి కార్డులు అంటే జాబ్ కార్డులు పొందినటువంటి దళితులు అత్యధికులు 170% మంది ఉన్నారు. కానీ ఇట్లాంటి వాళ్ళ యొక్క బడ్జెట్ తగ్గించడం, ఈరోజు దళితులు దేశంలో కోరుతున్నది ఏమిటి? రోజుకు 200 రూపాయలు ఇవ్వండి కూలి, రోజుకు 600 రూపాయలు ఇవ్వండి, నెలలో ఏడాదిలో 200 పని దినాలు కల్పించాలని చెప్పేసి ఫైట్ చేస్తూ ఉంటే 1,18,000 కోట్ల నుంచి 86,000 కోట్లకు వాటన్నిటిని కూడా బడ్జెట్ తగ్గించడమే కాదు, మొత్తం ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చేటువంటి పద్ధతులలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే ఇటీవలి కాలంలో బీజేపీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హొసబలే అనేటువంటి వ్యక్తి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏమన్నాడు అతను? సెక్యులరిజం, సోషలిజం అనేటువంటి పదాలు మధ్యలో చేర్చబడ్డాయి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా, ఆ పదాలు తొలగించాలని చెప్పేటువంటి మాట మాట్లాడారు. ఎందుకు అడ్డుగా కనిపిస్తున్నాయి? సోషలిజం అనేటువంటిది సమానత్వం, మనుషులందరూ సమానములే, దేశంలో వనరులన్నీ ప్రజలందరికీ సమానంగా చెందాలి అని చెప్పేటువంటి పదమే సోషలిజం. సోషలిజం ఏం భూత పదం కాదు.
అందుకని సమానత్వాన్ని కోరుతున్నటువంటిది తప్పు. మనుషుల మధ్యలో హెచ్చుతగ్గులు ఉండాలి, కుల అసమానతలు ఉండాలి, మత వైషమ్యాలు ఉండాలి, విద్వేషాలు రెచ్చగొట్టబడాలి అనేటువంటిది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. అందుకోసమే ఈ సమానత్వాన్ని అంగీకరించట్లేదు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. సెక్యులరిజం అనేది భారత స్వాతంత్రోద్యమ కాలంలోనే మతాలకు అతీతంగా ప్రజలు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోట్లాడి సెక్యులరిజాన్ని సాధించుకున్నారు, చేసుకున్నారు. అసలు భారత రాజ్యాంగమే చట్టం ముందు అందరు సమానులు అన్న తర్వాత దాంట్లో అంతర్లీనంగానే సోషలిజం ఉంది, దాంట్లో అంతర్లీనంగానే సెక్యులరిజం ఉంది. కాబట్టి ఆ పదాలు తొలగించాలని ఇప్పుడన్నా వాళ్ళే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలనేటువంటి సిద్ధాంతం ముగింపులో నుంచి అట్లాంటి పదాలు వస్తున్నాయి. అందుకని ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాల్లో ఉన్నంతకాలం, ఆధిపత్యం చెలాయించినంత కాలం, ఈ దేశాన్ని పరిపాలించినంత కాలం భారత రాజ్యాంగానికి రక్షణ ఉండదు, ప్రభుత్వ రంగ సంస్థలకు రక్షణ ఉండదు, అట్టడుగు వర్గాల రిజర్వేషన్లు సమాధి చేయబడితే ఆటోమేటిక్గా సామాజిక న్యాయాన్ని సమాధి చేస్తుంది. అందుకని బీజేపీకి వ్యతిరేకంగా నిలబడటం అంటే దేశభక్తియుతమైనటువంటి కర్తవ్యం. ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుసరిస్తున్న విధానాలు ఈ దేశంలో మనువాద కార్పొరేట్ శక్తులకు ప్రయోజనాలు చేకూరుస్తాయి తప్ప అట్టడుగు వర్గాలకు ఏమాత్రం చేయవు. అందుకోసమే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈరోజు భారత రాజ్యాంగ రక్షణ, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, రిజర్వేషన్ల రక్షణ కోసం, సామాజిక న్యాయం కోసం పోట్లాడుతున్నది. దీనికోసం పోరాడుతున్నటువంటి కార్మికులు, కర్షకులతో కలిసి ప్రభుత్వ రంగాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి పోట్లాడుతున్నటువంటి కార్మిక వర్గంతో కలిసి కూడా ఈ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఫైట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈ వెలుగులోనే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర స్థాయి సామాజిక శిక్షణ తరగతులు జూలై 22, 23, 24 తేదీలలో సామాజిక ప్రజా ఉద్యమాల పురిటిగడ్డ, వీర తెలంగాణ సాయుధ పోరాట పురిటిగడ్డ అయినటువంటి సూర్యాపేట పట్టణంలో నిర్వహించబోతున్నాం. ఈ తరగతుల్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి KVPS తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.